పలమనేరు పట్టణంలోని బెంగళూరుకు వెళ్ళే హైవేలో మామడుగు వద్ద ఏపీ ఫుడ్ ప్రాసెసింగ్ సొసైటీ కలదు. ఇది నాబార్డ్ అనే సంస్థ ఎంపిక చేయబడిన FBO ఆధ్వర్యంలో ఈ సంస్థ నడుస్తున్నది. ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం రైతన్నలు పండించిన కూరగాయలు, ఆకుకూరలు నేరుగా కమిషన్ లేకుండా మంచి గిట్టుబాటు ధరలు కల్పిస్తూ వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి పథంలో తీసుకోపోవడమే ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం.
అందరికీ నమస్తే. నా పేరు నాగరాజు. నేను పలమనేరు FPO అంటే ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీలో మార్కెటింగ్ ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నాను. మాది మార్కెటింగ్ స్టార్ట్ చేసి ఒక 7 సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. ప్రస్తుతం మాకు 3 ఏళ్ళ ముందర ఏపీ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ అని శాంక్షన్ చేయడం జరిగింది. ఈ కంపెనీ ద్వారా మన రైతుల దగ్గర, చుట్టుపక్కల రైతుల దగ్గర పండే పంటలు కమిషన్ లేకుండా మనం కొనాలని ముఖ్య ఉద్దేశం పెట్టుకొని ఇది చేస్తూ ఉంటాము. ప్రస్తుతానికి మనము ఒక 10 కంపెనీలకి రైతుల దగ్గర కూరగాయలు కొని వాళ్ళకి గిట్టుబాటు ధర కల్పిస్తూ కమిషన్ లేకుండా వాళ్ళ దగ్గర మనం కూరగాయలు తీసుకుంటున్నాము. చుట్టుపక్కల ఏదైనా పండిస్తే మాకు దగ్గరలో ఉంటే మాకు 2 వ్యాన్లు ఉన్నాయి. ఆ వ్యాన్ల ద్వారానే పోయి తీసుకుని వచ్చేసి ఇక్కడ గ్రేడింగ్ చేసి కంపెనీలకు సరఫరా చేస్తున్నాం. ముఖ్య ఉద్దేశం ఏమంటే రైతులకి మేము కమిషన్ లేకుండా కూరగాయలు కొని వ్యాపారం చేయడం.
అందరికీ నమస్కారం. నా పేరు ఆనంద్ కుమార్. మాది మామడుగు గ్రామం. నేను గత 10 సంవత్సరాల నుండి ఆకుకూరలు పండిస్తున్నాను. పండించి ఇక్కడ FPOకి వేస్తున్నాము. మామూలుగా అయితే పలమనేరులో వేస్తున్నాము. అక్కడ గిట్టుబాటు ధరలు అంతా సరిగ్గా లేనందువలన ఇక్కడ FPOలోకి వేస్తున్న వల్ల దానికి మనకి ఇక్కడ గిట్టుబాటు ధర అంతా కూడా బాగుంది. అందుకనేసి ఇక్కడ వేస్తున్నాము.
రైతన్నలు పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు లేని సమయంలో ఏసీ గోడౌన్స్లో పెట్టుకొని మార్కెట్లో మంచి ధరలు పలికేటప్పుడు వీటిని తీసుకొని అమ్ముకునే వసతి కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. రైతుల వద్ద మార్కెట్లో పలికే ధరలకే కూరగాయలు, ఆకుకూరలు కొనుగోలు చేసి కార్పొరేట్ సంస్థలకు ఎగుమతి చేస్తున్నారు. సంస్థకు 6 కిలోమీటర్ల దూరంలో సాగు ఉంటే ఉచితంగా సంస్థ యొక్క మొబైల్ వాహనాలను నేరుగా పొలాల వద్దకే వెళ్ళి వాటిని లోడ్ చేసుకొని తీసుకొచ్చే వసతి కూడా హార్టికల్చర్ అధికారులు కల్పించారు.